మీరు ఇచ్చింది 50 గ్రామాలకి ఇద్దరు జడ్పీటీసీలు ఉంటే మీరు ఇచ్చిన గ్రాంట్ కరెక్ట్ కాదని చెప్తున్నాం.
లేదు సార్, మేము అడ్జస్ట్ చేస్తాం సార్.
ఆ ఇవ్వమని అడుగుతున్నాను నేను. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ సప్లైన్లో డబ్బులు ఏం చేశారో తెలియదు.
చేస్తాం సార్.
ఆ ఇవ్వమని అడుగుతున్నాం మేము, అంతేగాని ఇప్పుడు మీరు ఏదో మేము ఇచ్చామన్నా నేను ఆన్సర్ నాకు వద్దు.
చేస్తాం
నాకు కావాల్సింది మా కాన్స్టిట్యున్సీకి డబ్బులు కావాలి.
సార్.
మేము అడుగుతున్నాం, మా డిమాండ్ అది.
సార్, శాంక్షన్స్ రెడీ ఉన్నాయి సార్.
అది మేము అడిగాం, మేము జడ్పీ చైర్మన్ గారు పెట్టాం. మేము ఎందుకు వచ్చాం ఇక్కడికి? ఈ మీటింగ్ ఎందుకు వచ్చాం?
ఉన్నాయి సార్, రెడీ ఉన్నాయి సార్.
సంతకాలు పెట్టి వెళ్ళిపోతాక ప్రజా సమస్యలు మేము మాట్లాడతాకు వచ్చాం. ప్రజా సమస్యలు తీర్చడానికే ఉన్నాం మేము.
సార్, ఈ మీటింగ్ అయితే మనకి అమౌంట్ వస్తుంది సార్.
సార్, తప్పకుండా మీరు అడిగినవన్నీ కూడా ఇస్తాము. మీకు కానీ మా జెడ్పీటీసీ గారు కానీ తప్పకుండా ఇస్తాము.
Okay, thank you, thank you.
ఎప్పటి వరకు ఏం జరిగిందో
నేను దాన్ని మిమ్మల్ని అడగట్లేదు, జరగబోయేది మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం.
తప్పకుండా అండి, తప్పకుండా మీరు అన్నట్టే మేము చేస్తాము. ఎక్కువగా ఇచ్చిన నిధులు
పాలకొల్లు ఎక్కువ నిధులు కేటాయించడం జరిగిందండి. పాలకొల్లు యలమంచిలి ఎక్కువ కేటాయించారు.
అవును
మరి మిగిలిన తాడేపల్లిగూడెం కానీ మిగిలిన మండలాలు కానీ చాలా తక్కువ అండి.
సిఇఓ గారు, మీ దగ్గర ఏముందో ఒకసారి చెప్పండి.
అంటే అప్పుడు కూడా ఏలూరు మీరు వచ్చిన తర్వాత ఏలూరుకి ఎక్కువ ఇచ్చారు, అంతకుముందు కూడా ఏలూరుకి ఎక్కువ ఇచ్చారండి.
చెప్పండి ఒకసారి, మీరు చెప్పండి
మాకు చాలా తక్కువ.
ఒకసారి చెప్పండి, మీ దగ్గర లిస్ట్ ఉంటుంది కదా.
యాక్చువల్గా ఎమ్మెల్యే జడ్పీలో జరిగింది ఏంటంటే లాస్ట్ 3 ఇయర్స్లో ఓన్లీ వెస్ట్ గోదావరికి పెట్టారు. అది వాటర్ మీద 7 నియోజకవర్గాలు ఉన్నాయి. దాంట్లో భీమవరం కావచ్చు, నర్సాపురం కావచ్చు, పాలకొల్లు కావచ్చు, మీ తాడేపల్లిలో పెట్టకపోవచ్చు. కానీ ఆచంట, I mean Palakollu, Narsapuram ఈ 3 కాన్స్టిట్యున్సీలు కూడా హ్యూజ్గా గ్రాంట్ అలాట్ చేయడం జరిగింది.
Palakollu, Narsapuram అవన్నీ కూడా ఎక్కువగా
ఆ విషయానికి వస్తే ఏలూరుకే తక్కువ అలాట్ చేసాం.
కాకపోతే అక్కడ ఇచ్చినా కూడా యూజ్ కాని
అక్కడ ఏంటంటే మీ తాడేపల్లిలో ఇవ్వకపోవచ్చు మేబీ.
సరేనండి, ఇప్పుడు నేను మా తాడేపల్లి నుంచి రిప్రజెంటేషన్ చేశాను కాబట్టి నేను ఇప్పుడు మాకు ఎందుకు ఇవ్వలేదు?
అదే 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 దానికి ఏంటంటే అదే I mean మీరు మాట్లాడిన వెస్ట్ గోదావరి గురించి అయితే మాత్రం ఇచ్చాం.
ఇప్పుడు మీరు మాకు ఇవ్వాలి కదా, అన్ని కాన్స్టిట్యూన్సీకి ఇచ్చాం, మాకు కూడా ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాను నేను.
వెస్ట్ గోదావరికి ఇచ్చాం తప్ప దాంట్లో సబ్ అనేది మేము చెప్పలేము. వెస్ట్ గోదావరికి
మాకైతే జడ్పీ నిధుల నుంచి ఏం చేసిన దాఖలా లేవు. 1 కోటి రూపాయలు 2 కోట్లు శాంక్షన్ పనులు కూడా చేయలేదు.
కోటి రూపాయలు కూడా చేయలేదండి. రెండు మండలాల్లో కోటి రూపాయలు కూడా వర్క్ చేయలేదండి.
మరి ఆ 4 సంవత్సరాల్లో 50 విలేజ్లకి, 30 విలేజ్లు ఉంటే 50 విలేజ్లు, 50 గ్రామాలకి మీరు ఇచ్చిన డబ్బులు ఏ ఏ పండించి సరిపోతే చెప్పండి. మీరు ఇచ్చారని చెప్తున్నారు. మాకు రాలేదు అనేది వాస్తవం. మా కాన్స్టిట్యున్సీకి రాలేదు. మీరు ఎవరో మీ జడ్పీ చైర్మన్ గారు సొంత ఊరికి సొంత కాన్స్టిట్యున్సీకి ఇచ్చుకుని వెస్ట్ గోదావరికి ఇచ్చేసారంటే ఎలాగా? మాకు మా జిల్లాలో మాది కూడా ఒక కాన్స్టిట్యున్సీ కదా, మాకు ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాను నేను.
మీరు పెట్టండి, ఇప్పుడు కంపల్సరీ మేము ఇస్తాము. మీరు ఒకసారి సార్ చెప్పండి.
పద్మశ్రీ గారు, మీకు అప్పుడు తెలియదు కాబట్టి నేను అనేది ఏంటంటే, జరిగిన పొరపాట్లు రిపీట్ అవ్వకుండా మళ్ళీ మాకు ఎక్కువ నిధులు కేటాయించండి. మా కాన్స్టిట్యున్సీకి రాలేదండి. నేను సరే ఉన్నాయని నేను మాట్లాడు, మా జేసీ గారు వచ్చారని మాట్లాడుకుంటారు.
కాదండి, మార్చిలో రావాల్సిన బడ్జెట్ లాస్ట్ మార్చిలో రావాల్సిన బడ్జెట్ లాస్ట్ ఇయర్ అసలు మాకు బడ్జెటే ఇవ్వలేదండి.
మా కాన్స్టిట్యున్సీకి మాకు డబ్బులు కావాలండి. అది
ఉన్న బడ్జెట్లో సర్ది ఇచ్చాము తప్పించి
ఏది ఇవ్వలేదు, మాకేం ఇవ్వలేదు, మాకేం ఇవ్వలేదండి. అదే మేము మొత్తుకునేది అదే. మేము ఈ మీటింగులకి మేము ముందొచ్చి కూర్చునేది ఎందుకు?
అన్నయ్య
మేము 2 గంటలైంది వచ్చేందుకు మీరు నిధులు పట్టుకెళ్తాకి వచ్చాం మేము.
అన్నయ్య నువ్వు వచ్చిందంటే ఇప్పుడు అయిందా?
సంవత్సరం అయిపోయింది.
సంవత్సరం అయిపోయింది
అంతకుముందు చేసిన కౌన్సిల్ గారు ఏంటంటే ఆయన ఉన్న జడ్పీటీసీగా ఉన్న ఆచంట పాలకొల్లు నియోజకవర్గానికి దాదాపు 5 కోట్లు 4 కోట్ల పైన బడ్జెట్ వెళ్ళిపోయింది. తర్వాత మిగతా మాలాంటి మేము ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఉన్న వాటికి ఏ ఒక్క రూపాయి ఇవ్వలేదు.
సార్. ఇప్పుడు పెట్టండి బిల్లు, మేము ఇస్తాం. మీకు ఏ వర్కులు కావాలో చెప్పండి, మేము ఇస్తాం.
ఇప్పుడే మళ్ళీ చైర్మన్ గారు ఏంటంటే ఇప్పుడు వచ్చిన మా వదిన కాబట్టి మమ్మల్ని దయచేసి ఈ లోపల మాకు ఎంత అంటే 3.5 సంవత్సరాల్లో కొంతైనా ఇచ్చారు. మేము ఎంత పెట్టినా కూడా ఎమ్మెల్యేలు ఏంటంటే మాకు ఏమని ఇచ్చేవారు కాదు.
మీ దగ్గర లిస్ట్ ఉందా?
అలాగే ఇయే పరిస్థితులు మాకేంటంటే ఆయన హైయెస్ట్ 7 కోట్లు చేసేయడం వల్ల మిగతా జడ్పీసీలు అందరూ అన్యాయం అయిపోయారు వెస్ట్ గోదావరి సంబంధించి.
ప్రకాష్, మండలాల వారీగా లిస్ట్ అన్నమాట, మండలాల వారీగా లిస్ట్ అన్నమాట తెలిసిపోద్దిగా. మండలాల వారీగా
సార్ ఒక నిమిషం సార్.
మీరు ఒక నిమిషం, DO గారు చెప్తారు, ఒకసారి లిస్ట్ చదువుతారు
గత ప్రభుత్వంలో జడ్పీటీసీలుగా నెగ్గినప్పటికీ ఈవెన్ టీడీపీ అని కాకుండా వైసీపీలో నెగ్గిన జడ్పీటీసీలు కూడా విలువ ఇవ్వకుండా ఎమ్మెల్యేలు ఆధిపత్యం చేసుకుని వారు ఎక్కడ పడితే అక్కడ నిధులు పెట్టుకోవడం జరిగిందండి. కానీ ఆ పెట్టిన నిధులు కనీసం మీకు అదే
ఎమ్మెల్యే ఇవ్వలేదు కదా, మాకు ఇవ్వలేదు ఎమ్మెల్యే.
సార్. మీరు అప్పుడు అడగలేదు, ఎమ్మెల్యే గారిని అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నారు.
ఎమ్మెల్యేలు
ఇప్పుడు సంబంధం లేదు కదా. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏది పెడితే అదే
ఖచ్చితంగా ఏది ఇచ్చినా కూడా
మీకు ఏం కావాలో పెట్టుకోండి, మేము ఇస్తాం.
ఆ వర్కులు ఇచ్చిన వర్కులు కూడా కంప్లీట్ చేసుకోలేదని అంటే క్యాన్సిల్ అయిపోయినాయి చాలా వర్కులు.
కొన్ని వర్కులు ఇచ్చినా కూడా మీరు ఏం పెట్టుకుంటారో అవన్నీ పెట్టండి, ఇస్తాం
చైర్మన్ గారు ఏమా ఇక్కడ నుంచి జరిగిపోయింది అనుకున్న అన్నసరేమ్మా. ఇక్కడ నుంచి జడ్పీటీసీల ప్రతిపాదన తీసుకోమని చెప్పి మా అభ్యర్థన.
భారతీయ
తప్పకుండా.
జడ్పీటీసీల అభ్యర్థన తీసుకుని మా ప్రతిపాదన ద్వారా అలానే ఎమ్మెల్యేస్ కూడా కొంత కోఆర్డినేట్ చేసి ఉన్న ఫండింగ్ ఎంతో చైర్మన్ గారు మీరు చూసి ఎమ్మెల్యేలు కొంత ఇచ్చి మా జడ్పీటీసీని కూడా పరిగణన తీసుకుని చేయమని
కొవ్వూరు జడ్పీటీసీ గారు ఉన్నారు. లాస్ట్ టైం 4 ఏళ్ల నుంచి మాకు వచ్చాము, ఆవిడ అడగండి ఇస్తున్నాము, మేము అడిగిన వాళ్ళకి అందరికీ ఇస్తున్నాము, తప్పకుండా ఇప్పుడు కూడా ఇస్తామనే చెప్తున్నాము.
ఇచ్చారు. మీరు జడ్పీటీసీకి ఇవ్వలేదని కాదు, మీరు మాక్సిమం జడ్పీటీసీకి అందరికి ఇచ్చారు. మీరు జడ్పీటీసీలకు ఇచ్చారు, నాకు ఇచ్చారు. సురేష్ గారు చేసుకోకపోవచ్చు మేబీ. ఫర్దర్గా ఈ సబ్జెక్ట్ని మీరు జడ్పీటీసీ అభ్యర్థన పరిగణలో తీసుకుని గ్రాంట్ అలాట్ చేయవలసిందిగా కోరుతూ నెక్స్ట్ వెళ్తాం.
ఇప్పుడు బాధ్యత అన్యాయం జరుగుతుందంటే మా భారతీయ మా భారత ఎన్ఆర్జీఎస్ ఇక్కడ 25 కోట్లు ఇస్తారు కాన్స్టిట్యున్సీకి, మా కాన్స్టిట్యున్సీకి వచ్చేప్పుడు 7 కోట్లు ఇచ్చారు.
అన్నా నువ్వు తీసుకోవడానికి
కాదండి, ఎన్ఆర్జీ ఇప్పుడు మీ ఉమ్మడి జిల్లా అన్నారు, ఎక్కడ నిధులు వచ్చేటప్పటికి ఉమ్మడి జిల్లాలకు మీరు ఎక్కడ పంచలేదు. ఇప్పుడు జిల్లా కలెక్టర్లు కూడా ఇప్పుడు మేము చెప్పాం, మా కలెక్టర్ గారిని అడిగాం, ఉమ్మడి జిల్లా అన్నారు, జిల్లా పరిషత్ ఇక్కడ ఉంది, డీసీఎంఎస్ ఇక్కడ ఉంది, ఏంటి డీసీజీబీ బ్యాంకులు ఉన్నాయి, అన్నీ ఉమ్మడిగా ఉన్నాయి. కానీ మేము చేసుకున్న పాపం ఏంటి, మాకు డబ్బులు సమాన ఇప్పుడు కలిసి ఉన్న సేపు డబ్బులు మాకు సమానంగా ఇవ్వాలి. అందుకని మా జడ్పీ చైర్మన్ గారు కాన్స్టిట్యూన్సీ చేసుకుంటే కుదరదు. ఇక్కడ ఆ రోజు అడిగపోవాలండి ఎమ్మెల్యే, నేను అడుగుతాను, మా కాన్స్టిట్యూన్సీలో డబ్బులు కావాలి మాకు ఇవ్వమని అడిగాను మా ప్రసాద్ గారిని, ఆవిడ కూడా అడిగాను, ఆవిడ ఇస్తానని చెప్పారు.
సార్.
నేను మీ ఉదాహరణ చెప్తున్నాను,
అలా మీ
తాడేపల్లి జడ్పీటీసీ గారికి
నేను ఉదాహరణ చెప్తున్నాను అంతే. ఇది జరిగింది, నేను రఫ్గా మాట్లాడే అలవాటు నాకు లేదు.
కూడా ఇచ్చామండి. మీరు ఎందుకంటే
వాస్తవం తెలియజేయాలన్నది నా ఉద్దేశం.
ఇది మీ కాన్స్టిట్యున్సీ వరకు
పెన్షన్ అయినాయి
మేము ఇబ్బంది పడుతున్నాం. మా 7 కాన్స్టిట్యూన్సీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా అక్కడ ఎన్ఆర్జీఎస్ నిధులు అడగండి, మా జేసీ గారిని ఎంత వచ్చిందో అడగండి. ఇక్కడ ఒక్కొక్కటి 25 కోట్లు వచ్చింది. అక్కడ కాన్స్టిట్యూన్సీ వాళ్ళు ఏమన్నారు మమ్మల్ని, మీ చేతకంతనం అని మమ్మల్ని అన్నారు.
సార్ ఎమ్మెల్యే గారు
కాబట్టి ఏదైనా ఉమ్మడిగా ఉంది కాబట్టి న్యాయం ఉమ్మడిగా జరగాలన్నది నా ఉద్దేశం.
కాదన్నా, మీరు చెప్పినట్టు
సార్ సజ్జన సార్, సార్ గత ప్రభుత్వంలో మండలానికి ₹1 కోటి ఇవ్వడం అందరికీ తెలిసిందే.
తాడేపల్లిలో జడ్పీటీసీ గారికి వర్కులన్నీ కూడా ఓకే చేసాము, మీకు వర్కులు వచ్చేసి మీరు కూర్చోండి, తర్వాత అడుగుతారు, లేకపోతే అప్పుడు అడుగుతారు, మీకు అన్నీ ఇస్తాము, కూర్చోండి మీరు.
మండలానికి ₹1 కోటి ఇచ్చిన తర్వాత స్టార్ట్ కాని వర్కుల్ని క్యాన్సిల్ చేశారు. మరి ఎమ్మెల్యే గారు ఇప్పుడు మాట్లాడుతున్నారు మా మండలానికి ఇవ్వలేదని. మీ 4 మండలాలకి 4 కోట్లు గత ప్రభుత్వంలో అదే కౌ శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు మండలానికి ₹1 కోటి చొప్పున ఇచ్చారండి. సంవత్సరం తర్వాత
₹1 కోటి ఇచ్చేసామని చెప్తున్నారు కానీ జడ్పీటీసీలకి ఎవరికి ఇవ్వలేదు కదమ్మా.
మేడం సంవత్సరం తర్వాత ఆ వర్కులు స్టార్ట్ కాకపోతే not started అని క్యాన్సిల్ చేశారు. మరి అది ఎవరు చేశారనేది తెలియాలి మేడం.
ఏ కాన్స్టిట్యూన్సీ మీది?
సార్ దెందులూరు కాన్స్టిట్యున్సీ
లేదు
మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇప్పుడు.
ఆయన జడ్పీ వైస్ చైర్మన్
అంటే ప్రతి మండలానికి ప్రతి జడ్పీటీసీకి ₹1 కోటి ఇచ్చారండి.
సరే అమ్మా కూర్చోండి.
ఎమ్మెల్యేలకు ఇచ్చారు.
అంటే మీరు తీసుకోలేదండి అయితే
జడ్పీటీసీ గారు కూర్చోండి. మీరు
కొంతమంది అయితే ఇవ్వచ్చు కదా,
అందరికి ఇచ్చారు.
కొంతమందికి ఇవ్వచ్చు.
మీ మండలానికి కూడా ఇచ్చారు కౌ శ్రీనివాస్ గారు.
జడ్పీటీసీ గారు
వెళ్ళిపోయిన తప్పడుతుంది కరెక్ట్ కాదు. కాదు కాదు, జడ్పీటీసీకి ఇవ్వలేదంటే మీ మండలానికి కాదు ఇచ్చింది. కాదు, ఏ మండలంలో జరిగిన వర్కులు జడ్పీటీసీ కంటే జడ్పీటీసీ చేతిచ్చి పంపించేస్తారండి. కాదన్నా, జడ్పీటీసీ చేతిచ్చి పంపించగలరా? మీ మండలంలో శాంక్షన్ అయిన వర్కులు ₹1 కోటి వర్కులు శాంక్షన్ అయినాయి, అదందరూ తెలుసుకోవాలి. మరి దాన్ని తర్వాత వచ్చి క్యాన్సిల్ చేశారు కదా, క్యాన్సిల్ చేసిన వాళ్ళని అడగాలి. Not start అయ్యారు, క్యాన్సిల్ చేశారు కదా.
సార్ 1 మినిట్ అండి, ఒక నిమిషం. అంటే సభ
హీరో గారు పాత రికార్డులను తీస్తే తెలుస్తుంది కదా ఎప్పుడెప్పుడు ఎంత ఇచ్చింది ఏంటనేది.
మీరు కూర్చోండి. సీఈఓ గారు చదివి వినిపిస్తారు ఒకసారి.
బాగా కాదు, ఎవరినోళ్ళు అడుగుతారు, ఎవరినోళ్ళు అడుగుతారు, నీకు సంబంధం లేదు అది.
కానీ క్యాన్సిల్ చేశారు సార్. సార్ లేదండి, ఇచ్చారు, క్యాన్సిల్ చేశారని చెప్తున్నాను మేము
ఇప్పుడు నీకు ఇచ్చారేమో, నువ్వు వయసు అయిపోయినా లేకపోతే మీకు కౌ శ్రీనివాస్ గారు నీకు కావాల్సిన కాబట్టి ఇవ్వచ్చు.
సార్. అలా కాదండి, ఇచ్చారు కానీ క్యాన్సిల్ చేశారు సార్.
మాకు ఇవ్వలేదని చెప్తున్నాం. మేము మా ఎమ్మెల్యే కూడా అప్పుడు వైసీపీలో ఉన్నాడు, మాకు ఇవ్వలేదు. మా జడ్పీటీసీ ఇక్కడ వైసీపీలో ఉన్నాడు, మరి ఆయనకి ఇవ్వలేదని చెప్తున్నాం కదా. మరి మాకు ఇచ్చారని చెప్తారండి.
48 మందికి 48 కోట్లు ఇచ్చారు కానీ క్యాన్సిల్ చేశారని చెప్తున్నామండి.
మీకు ఇస్తే మీరు చేసుకోండి. ఎవరో అడుగుతారు, ఇచ్చిన వాళ్ళు మీరు కూర్చోండి, ఇచ్చిన వాళ్ళు మాట్లాడుకుంటే మిమ్మల్ని అడగట్లేదు కదా.
కాదండి, కాదు సార్, కాదండి, ఇచ్చారు కానీ క్యాన్సిల్ చేశారు అంటున్నాం.
మాకు ఇవ్వలేదు అన్నాను, మాకు ఇవ్వలేదు, మాకు ఇమ్మని అడుగుతున్నాం.
గతంలో
క్యాన్సిల్ చేశారు,
మరి మాకు ఇమ్మని అడుగుతున్నాం.
దెందులూరు కూడా చాలా ఎక్కువ డబ్బులు వచ్చినాయి.
అదేంటది? నువ్వు ఇస్తే ఇస్తే చేసుకోవాలి కానీ
ఇవ్వలేదు కదమ్మా.
క్యాన్సిల్ చేశారు,
కావాల్సింది మేము అడుగుతాం, మీకు రావాల్సింది మీరు అడగండి. అంతేగాని మా కౌ శ్రీనివాస్ గారిని మీరు మాట్లాడతారంటే హక్కు మీకు లేదు.
ఇచ్చారు. లేదు, అప్పుడు
వైస్ చైర్మన్ గారు మందికి ఇవ్వచ్చు, మిగతా వాళ్ళు ఎవరికైనా ఇచ్చారని చెప్పమనండి. ఇక్కడ ఉన్న దాంట్లో 15 మంది, మొత్తం 30 మంది ఉన్నారు కదా జడ్పీటీసీలో. కోటి రూపాయలు అప్పు చేసిన చేతులు ఎత్తండి. మిగతా వాళ్ళు కోటి రూపాయలు అప్పు చేసిన చేతులు ఎత్తండి.
సిఇఓ గారి దగ్గర లిస్టు చూడండి కావాలి.
అదేనా మీ మన జడ్పీటీసీలో కోటి రూపాయలు వర్క్ చేశారు మీరు.
దాని గురించి చెప్పండి.
ఎక్కడ మీరు
లిస్టు.
గౌరవ జడ్పీ
మీరు అలా మాట్లాడకూడదు. ఎవరో 10 మంది 5 రూపాయలు చేస్తున్నారు, 300 రూపాయలు చేస్తున్నారు.
రికార్డు ఉంటుంది కదా, చూసుకోవచ్చు అంటున్నాం మేము కూడా.
అది అది తప్పు.
కూర్చోండి.
చైర్మన్ గారు కూర్చోండి, కూర్చోండి ఒకసారి.
రివ్యూ చేయండి అమ్మా.
అంటే ఇందాక.